Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చెన్నూరు పట్టణ శివారులో గల NH 63పై అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలని చెన్నూరు పోలీసులు పట్టుకున్నారు. NH 63పై పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులకు అనుమానాస్పదంగా కల్పించిన లారీని ఆపి తనిఖీ చేయగా ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నట్లుగా గమనించిన పోలీసులు వాహనాన్ని సీజ్ చేసి చెన్నూరు పోలీస్ స్టేషన్ కి తరలించారు. కోటపల్లి మండలంలోని కొల్లూరు ఇసుక క్వారీల నుండి ఎలాంటి అనుమతులు లేకుండా యదేచ్చగా గుట్టుచప్పుడు కాకుండా ఈ అక్రమ ఇసుక రవాణా చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. గతంలో కూడా పలుమార్లు ఇలా అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వాహనాలను సీజ్ చేసి కేసులు నమోదు చేస్తున్నా కూడా అక్రమార్కులు ఇవేవి పట్టించుకోకుండా ఇలా యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు. ఇలా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నా కూడా మైనింగ్ రెవెన్యూ, TSMDC అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికంగా విమర్శలు వెలువడుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్రను వీడి అక్రమ ఇసుక రవాణాపై దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.